దుగ్గిరాల జంపాల కళ్యాణ మండపంలో ఆదివారం దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. తాడేపల్లి మణిపాల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో పరీక్షలు జరిపారు. శిబిరం నందు రక్తపోటు, మధుమేహం, E C G, echo, random blood sugar ప్రత్యేక వాహనము ఏర్పాటు చేసి రొమ్ము క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా చేశారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి టీటీడీ పాలక మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హాజరై దోస్త్ అధ్యక్షుడు మిక్కిలినేని గాంధీ మండల నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం వైద్యుల వద్దకు వెళ్లి పరిచయం చేసుకున్నారు. గత పదమూడు సంవత్సరాలుగా దోస్త్ ఆధ్వర్యంలో శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో గత ఇరవై రెండు వేల నుంచి రెండు వేల సంవత్సరం నుంచి పదమూడు సంవత్సరాల వరకు నుంచి ఇక్కడ దోస్త్ వాళ్ళు ఆ, సేవా దృక్పథంతో ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా ఆరోగ్యాన్ని అందించాలనే విధానంతో ప్రతి ఈకో టెస్ట్ గాని, కార్డియాలజీ గాని, అదే క్యాన్సర్ సంబంధించిన అవేర్నెస్ గాని, ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం మన మంగళగిరి నియోజకవర్గాన్ని లోకేష్ గారిని చూసి స్ఫూర్తిదాయకంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks.
జనవరి పదకొండు సహజంగా మేము ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు నిర్వర్తిస్తుంటాం. ఆ నిర్వహణలో భాగంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వర్తిస్తాం. ఎక్కువగా మేము కంటికి సంబంధించి ఎల్విపి వాళ్ళని పిలుస్తాము. అలాగే ఈ సంవత్సరం మణిపాల్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మాకు దోస్తు సహకారంతో ముఖ్యంగా ఓన్లీ చేసి పంపించాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఆ ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం నిర్వర్తించినట్టే ఈ సంవత్సరం కూడా వీళ్ళందరి సహకారంతో, ఇక్కడ ఉన్న వాళ్ళు దోస్తు సహకారం, అలాగే ప్రజా ప్రజా ప్రతినిధుల సహకారంతో నిర్వర్తిస్తున్నాం. Thank you very much.
One Seva trust దోస్తు తరపున మరియు గ్రామీణ దుగ్గిరాల గ్రామం తరపున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, గత పన్నెండు సంవత్సరాలుగా దోస్తు తరపున దుగ్గిరాలలో ఆ, సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఒక మెడికల్ క్యాంప్ కూడా జరుపుతాం ఎవ్రీ ఇయర్. ఎల్వి ప్రసాద్ వారి సౌ- సౌజన్యంతో ఒక I camp, అలాగే మణిపాల్ హాస్పిటల్ తో ఒక వైద్య శిబిరం. ఈసారి మెయిన్ ప్రాముఖ్యత ఏంటంటే గ్రామీణ ప్రాంత జనరల్ ఫిజిషియన్, అలాగే పది పదిహేను మంది నర్సులు, వారి పూర్తి సిబ్బంది ఇక్కడికి వచ్చి మా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఇది ఈ గ్రామం ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు దుగ్గిరాల మండలంలో మండల కేంద్రమైన దుగ్గిరాలలో దోస్తు వారి వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో, అలాగే మణిపాల్ గారి మణిపాల్ హాస్పిటల్ సౌజన్యంతో ఈ రోజు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ మెడా మెగా మెడికల్ క్యాంప్ లో క్యాన్సర్, కార్డియాలజీ, జనరల్ సంబంధించిన వ్యాధులకి ఆ, ప్ర- పేద ప్రజలు ఆరోగ్యంగా ఉండటం కోసం ప్రతి సంవత్సరం కూడా గత పద్నాలుగు సంవత్సరాలుగా దోస్తు వారు వారి సేవలను అందిస్తున్నారు. అలాగే ఈ మ- సంబరాల్లో భాగంగా క్రికెట్ టోర్నమెంట్, వంటల పోటీలు, అలాగే యువతకి ఆ, ఉత్సాహంగా ఉండటం కోసం బోల్డన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈ ఈ రకంగా ప్రజలకి ఎప్పుడు కూడా సేవ అందించడంలో దోస్త్ సేవ వన్ ట్రస్ట్ వాళ్ళు ముందుంటారు.